ఆడియో కథలను ఆసక్తిగా వింటున్న ప్రేక్షకులకు స్వాగతం. ఇవాల్టి కథ నా కోడలు బంగారంగాను. రచన సావిత్రి కోవూరు, గళం సత్యకళ. ఇక కథలోకి వెళ్దామా మరి? ఏమ్మా శ్రీనిధి, ఏం చేస్తున్నావు అని అంటూ కూతురు గదిలోకి వచ్చాడు రామకృష్ణ. ఏం లేదు నాన్నా, రండి కూర్చోండి. ఏంటి, ఏమైనా పనా నాతో అని అన్నది శ్రీనిధి. అవునమ్మా, నాకు తెలిసిన ఒకతను ఒక పెళ్లి సంబంధం గురించి చెప్పాడమ్మా, దాని గురించి నీతో మాట్లాడదామని వచ్చాను అని అన్నాడు రామకృష్ణ. చెప్పండి నాన్నా అని అన్నది శ్రీనిధి. వాళ్ళు హైదరాబాదులోనే ఉంటారట. అబ్బాయి తండ్రి లక్ష్మణరావు బిజినెస్ చేస్తున్నాడట. చాలా మంచి కుటుంబం. ఇద్దరు అబ్బాయిలు. ఈ అబ్బాయి చిన్నవాడు, డిగ్రీ చేశాడు. ఇద్దరు అబ్బాయిలు తండ్రి కలిసి బిజినెస్ చేస్తున్నారట. చాలా డబ్బున్న కుటుంబం. మంచి ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయట. పిల్లవాడు కూడా చాలా బుద్ధిమంతుడట. ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చెప్పమన్నారట. అందుకని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పమన్నాడాయన. అమ్మాయికి పెద్దగా చదువు అక్కర్లేదట. ఇంట్లో పనిపాట తెలిసి ఇంటిని సరిదిద్దుకుంటే చాలట. ఉద్యోగం చెయ్యవలసిన పని లేదు అన్నారట. అందుకని నీకో మాట చెబుదామని, నీవు మొన్న అన్నావు కదా, నాకు ఉద్యోగం చేయడం అస్సలు ఇష్టం లేదు. మూడేళ్ల నుండి చేసి ఈ పనితో విసిగిపోయాను. ఈ టెన్షన్స్తో ఈ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు అని డెడ్లైన్లు, మీటింగులు, బాసులతో ఫ్రెషర్స్ ఇవన్నీ భరించలేకపోతున్నాను అన్నావు. అందుకే వీళ్లకు ఉద్యోగం చెయ్యని అమ్మాయి కావాలంటున్నారు. కనుక హాయిగా పీస్ఫుల్గా బ్రతికేయొచ్చు, ఏమంటావ్ అని అన్నాడు రామకృష్ణ. అదే నాన్నా, నాకు పెళ్లి అయిన తర్వాత ఉద్యోగం చెయ్యాలని లేదు. ఆర్థికంగా బాగా ఉన్నవాళ్లయితే చాలు. ఇంట్లో పనులు చేసుకుంటూ నాకిష్టమైన హాబీలతో హాయిగా బ్రతకాలని ఉంది అని అన్నది శ్రీనిధి. కానీ ఇక్కడ చిన్న అబద్ధం చెప్పాల్సి ఉందమ్మా. నీవు పదో తరగతో ఇంటరో చదివానని చెప్పాలి అని అన్నాడు రామకృష్ణ. అప్పుడే వచ్చిన రాజ్యలక్ష్మి, అదేమిటండి, లక్షణంగా ఇంజనీరింగ్ చేసి మూడేళ్ల నుండి ఉద్యోగం చేస్తున్న పిల్లని పదో తరగతి చదివిందని అబద్ధం ఎలా చెప్తారు? తక్కువ చదివిన వాళ్ళని ఎక్కువ చదివిందని చెప్పడం విన్నాము. కానీ ఎక్కువ చదువుకున్న పిల్లని తక్కువ చదువుకున్నదని చెప్పడం విడ్డూరంగా ఉంది. అలా ఎలా చెప్తాం? ఎప్పటికైనా అబద్ధం చెప్పామని తెలిస్తే కాపురంలో కలతలు రావా? నాకైతే అలా అబద్ధం చెప్పడం ఇష్టం లేదు. మీరు ఏమైనా అనండి అని అన్నది. అది కాదే, మనము ఈ ఊరికే కొత్త, ఎవరికి తెలుస్తుంది అదేం చదువుకున్నది? దీని చదువు గురించి ఉద్యోగం గురించి మనం చెబితే తప్ప.
చదువుకున్న పిల్లైతే ఉద్యోగం చేసి సంపాదించాలని ఆశపడతారు. దీనికేమో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. దాని ఇష్టప్రకారమే ఇంట్లో ఉండి హాయిగా సంసారం చేసుకుంటూ ఏ టెన్షన్స్ లేకుండా సుఖపడని అని అన్నారు రామకృష్ణ. అవునమ్మా, ఒకవేళ వాళ్ల మనస్తత్వాలను బట్టి తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. నా ఉద్యోగాన్ని జీతాన్ని చూసి నన్ను చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అన్నది శ్రీనిధి. ఏమో, నాకైతే అలా అబద్ధం చెప్పి పెళ్లి చేయడం అస్సలు ఇష్టం లేదు. తర్వాత తెలిస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఏమో. పెళ్లి దగ్గర ఎప్పుడూ అబద్ధాలు చెప్పకూడదు. ఎప్పటికైనా నిజాలు బయటపడతాయి, చాలా ఇబ్బందులు వస్తాయి అని అన్నది రాజ్యలక్ష్మి. నాకు ఈ సంబంధం వదులుకోవడం ఇష్టం లేదు. ఆర్థికంగా బాగా ఉన్నవాళ్లు కనుక దీనికి ఉద్యోగం ఇష్టం లేదు. దాని కోరిక ప్రకారం ఉద్యోగం చెయ్యవలసిన పనిలేదు. మరి నువ్వేమంటావమ్మా అని అన్నాడు రామకృష్ణ. నాన్నా, మొదట పెళ్లి చూపులైతే కానీయండి. ఆ అబ్బాయి నాకు నచ్చి ఆ అబ్బాయికి నేను నచ్చితే వాళ్ల మాటలను బట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళో కొంచెమైనా తెలుస్తుంది. అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పటివరకు చూసిన అబ్బాయిలు అందరూ నా జాబ్ గురించి, శాలరీ గురించి అడుగుతుంటే నాకు చాలా చిరాకు అనిపించింది. పెళ్ళైన తర్వాత అవసరాన్ని బట్టి నాకు ఇష్టమైతే చేస్తాను, లేకపోతే లేదు. అంతేగాని నీవు తప్పనిసరి చెయ్యాలనేవాళ్లు నాకొద్దు. ఇప్పటివరకు వచ్చిన వాళ్ళు నా ఉద్యోగం, జీతం చూసి చేసుకోవాలని అనుకుంటున్నారని వద్దన్నాను. వీళ్ళైతే మన కుటుంబాన్ని, నన్ను చూసి చేసుకుంటే అదొక తృప్తిగా ఉంటుంది అని అన్నది శ్రీనిధి. పెళ్లి చూపులకు అబ్బాయి శివ, తల్లి జానకమ్మ, తండ్రి శేషగిరిరావు వచ్చారు. అబ్బాయి కూడా డిగ్రీ చేశాడు. కాని అన్నయ్య తండ్రి చేసే బిజినెస్ చేస్తుండడం వల్ల ఇతడు కూడా బిజినెస్లోనే సెటిల్ అయ్యాడు. వదిన మాత్రం ఉద్యోగం చేస్తుంది. వాళ్లకు ఒక పాప. ఆమె ఉదయమే ఆఫీస్కి వెళ్ళిపోతే ఆ పాపని రెడీ చేయడం, స్కూలుకి పంపడం, మళ్లీ స్కూల్ నుండి వచ్చాక ఆలనా పాలనా చూసుకోవలసిన పని అత్తగారిపై పడుతుంది. ఆమెకు వయసు మీద పడటం వల్ల చిన్న చిన్న అనారోగ్యాలు ఉన్నాయి. ఎంత పనివాళ్లు ఉన్నా ఈ పనులన్నీ చేసుకోవాల్సి రావడం, ఇల్లు పెద్దది కావడం వల్ల పనివాళ్ల చేత పనులు అన్నీ చేయించడానికి కూడా ఓపిక లేక చాలా కష్టంగా ఉంది. అందుకే చిన్న కోడలు ఉద్యోగం చేయకపోతే ఇంటి పట్టున ఉండి అన్ని పనులు పనివాళ్ల చేత చేయించగలుగుతుందని ఆమె ఆలోచన. పెళ్లిచూపుల రోజే మీ అమ్మాయి మాకు మా అబ్బాయికి బాగా నచ్చింది, మీ అమ్మాయికి మీకు మా అబ్బాయి నచ్చితే మాకు తెలపండి అని అన్నారు. శ్రీనిధి తల్లిదండ్రులు రెండు రోజులు తర్జన భర్జనలు చేసుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ చేసి నెల రోజుల్లోనే మంచి ముహూర్తం ఉండడంతో పెళ్లి కూడా చేసేశారు. కాపురానికి వెళ్ళిన తర్వాత వాళ్ల ఇంట్లో వాళ్ల మనస్తత్వాలు, ఇల్లు, ఇంట్లో పనివాళ్లు అన్నీ చూసిన తర్వాత శ్రీనిధికి తాను చేసిన పని మంచిదే అనిపించింది. ఎందుకంటే అత్తగారు, మామగారు, భర్త చాలా ఆదరంగా గౌరవంగా చూసుకుంటున్నారు. తోటికోడలు ఉదయమే లేచి తాను రెడీ అయ్యి ఆఫీసుకు వెళ్ళిపోతుంది. ఆమె కూడా శ్రీనిధితో స్నేహంగానే ఉంటుంది. పిల్లలంటే శ్రీనిధికి ఇష్టం కనుక వాళ్ల పాపతో కూడా మంచి కాలక్షేపంగా ఉన్నది కనుక ఆనందంగానే జరిగిపోతున్నాయి రోజులు. మగవాళ్లు ముగ్గురు ఉదయం పది గంటలకల్లా వెళ్ళిపోతారు. ఇంట్లో వంట మనిషి ఉంది కదా కనుక ఏం వంట చెయ్యాలో చెప్తే సరిపోతుంది.
పనిమనిషి ఇల్లంతా శుభ్రం చేస్తుంటే అజమాయిషీ చేయవలసిన పని తప్ప వేరే పనేమీ ఉండదు. టీవీ చూస్తూ, పుస్తకాలు చదువుతూ, పూల మొక్కలు పెంచుతూ హాయిగా కాలక్షేపం చేస్తుంది. ఆ విధంగా ఏ ఒడిదుడుకులు లేకుండా రెండేళ్లు గడిచిపోయాయి. ఈ లోపల ఒక బాబు పుట్టి ఇటు అత్తమామలకు అటు తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇచ్చాడు. ఈ లోపల తోడికోడలికి బెంగుళూరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. శ్రీనిధి బావగారు కూడా బిజినెస్లో తన వాటాను తీసుకుని భార్యతో పాటు బెంగుళూరులో బిజినెస్ ప్రారంభించాడు. ఒకరోజు శ్రీనిధి భర్త మామగారు బిజినెస్ పనిమీద మహబూబ్నగర్ వెళ్లి వస్తుండగా కార్ యాక్సిడెంట్ అయింది. తీవ్రంగా గాయపడ్డారు. ఎన్నో ఫ్రాక్చర్స్ అయ్యాయి. ముందే కరోనా వల్ల బిజినెస్ నష్టాల బాట పట్టింది. అనుకోని ఉపద్రవం వల్ల ఇద్దరు మగవాళ్లు కదలలేక పడి ఉన్నారు. అత్తాకోడళ్లకు ఏం చెయ్యాలో తోచడం లేదు. ట్రీట్మెంట్కి డబ్బులు నీళ్లలా ఖర్చు అయిపోతున్నాయి. బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ కరిగిపోతున్నాయి. బిజినెస్లో రావాల్సిన బకాయి డబ్బులు రావట్లేదు. మల్టిపుల్ ఫ్రాక్చర్స్ వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చి మగవాళ్లు ఇద్దరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. మెల్లమెల్లగా ఆస్తులన్నీ అమ్మేశారు. ఆర్థికంగా చాలా చితికిపోయారు. చివరికి శ్రీనిధి అత్త జానకమ్మ, ఇంత పెద్ద ఇల్లు మనకెందుకు, దీనిని అమ్మేద్దాం, పనివాళ్లని మానిపించి మనమే పని చేసుకుందాం అని అన్నది శ్రీనిధితో. అత్తయ్య, మీరేమీ కంగారు పడకండి, నేను చూసుకుంటాను. మీరు మాత్రం మీ అబ్బాయికి మామగారికి మందులు సక్రమంగా ఇస్తూ వాళ్ల సంగతి చూసుకోండి. డబ్బుల సంగతి మీరు ఆలోచించకండి, నేను చూసుకుంటాను అని అంది శ్రీనిధి. నీవు ఎలా చూసుకుంటావు? నీవు చదివింది పదో తరగతి. ఆ చదువుకి ఉద్యోగం రాదు కదా. మీ అమ్మానాన్నల దగ్గర నుండి కాని నా పెద్ద కొడుకు దగ్గర నుండి గాని డబ్బులు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే ఇల్లమ్మేసి వాళ్ళకి ఇంకా మంచి వైద్యం చేయిద్దాము. మనకిప్పుడు వాళ్ళు తొందరగా కోలుకోవడమే ముఖ్యం అని అన్నది జానకమ్మ. నేను ఒక మాట చెప్తాను, ప్రశాంతంగా వినండత్తయ్యా, ఆవేశపడకండి. నేను చదువుకున్నది పదో తరగతి కాదు. నేను కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివాను. కొన్ని రోజులు సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేశాను. నాకు జాబ్ చేయడం ఇష్టం లేక మీరు జాబ్ చేయని అమ్మాయి కావాలి అంటే పదో తరగతి చదివానని మా వాళ్ల చేత చెప్పించాను. ఇప్పుడు మామయ్య గారికి మీ అబ్బాయికి మంచి వైద్యం అందించడం, ఇల్లు ఏ ఇబ్బంది లేకుండా నడిపించవలసిన బాధ్యత నాపైన ఉంది. మన కోసం నేను తప్పనిసరి జాబ్ చేయవలసిన అవసరం వచ్చింది. కనుక మామగారికి మా ఆయనకి యాక్సిడెంట్ అయిన మరుసటి రోజే మా పాత బాస్కు ఫోన్ చేసి వేకెన్సీ ఏదన్నా ఉంటే జాబ్ చేస్తానని అప్లికేషన్ పెట్టుకున్నాను. వెంటనే వాళ్ళు జాయిన్ అవ్వమని చెప్పారు. ఆన్లైన్లో ల్యాప్టాప్ తెప్పించుకుని ఆ రోజు నుండి నేను ఇంట్లో నుండే ఉద్యోగం చేస్తున్నాను. నా పని అంతా తీరిన తర్వాత రోజూ ఆఫీసు పని చేసుకుంటున్నాను. రేపు ఫస్ట్ శాలరీ తీసుకుంటాను. మనకు ఇకపైన ఏమీ ఇబ్బందులు ఉండవు. ఈ విషయం మీరు మీ అబ్బాయికి మామగారికి ఇప్పుడే చెప్పకండి, వాళ్ళు కోలుకున్నాక చెబుదాం.
వాళ్ళకి ఇష్టమైతే చేస్తాను, లేకపోతే వాళ్ళ బిజినెస్ వాళ్ళు మళ్ళీ చూసుకుంటారు. నేను జాబ్ మానేస్తాను. అందువల్ల మీరు ఇల్లు అమ్మే ఆలోచన చేయడం, పనివాళ్లను తీసేయడం అవసరం లేదు. నా జీతం భారీగానే ఉంది. మనందరం హాయిగా ఏ చీకు చింత లేకుండా గడిపేయొచ్చు. నా ఉద్యోగం కూడా ఇంటి నుండే చేసుకోవచ్చు. కనుక ఇంట్లో పనులకు ఎలాంటి ఆటంకం ఉండదు. మీకు పెళ్లికి ముందర నా చదువు విషయం అబద్ధం చెప్పినందుకు నన్ను క్షమించండి అని అన్నది శ్రీనిధి. కోడలు చెప్పే ఒక్కొక్క విషయం వింటుంటే అత్తగారికి కొంచెంసేపు ఏమీ అర్థం కాలేదు. ఇది ఆమె ఊహించని పెద్ద మలుపు. శ్రీనిధి మాటలకు ఆమె బుర్ర పనిచేయడం మానేసింది షాక్తో. కొద్దిసేపు తర్వాత ఆమె కోడల్ని దగ్గరికి తీసుకొని, ఇన్ని రోజులు నీవు ఏం చదువుకోలేదని అనుకున్నాను. ఇంత ప్రతిభ పెట్టుకొని ఇన్ని రోజులు ఏమీ తెలియని దానిలా సింపుల్గా ఎలా ఉన్నావు? ఏమీ తెలియని వాళ్ళు మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్లే తమకు అన్నీ తెలుసు అని, తాము చాలా గొప్పవాళ్లమని గర్వంతో విర్రవీగుతారు. అలాంటిది నీవు నిండుకుండలా తొణకకుండా ఎలా ఉన్నావు? నీ ఇల్లు బంగారంగాను ఆపద సమయంలో ఇలా ఆదుకుంటావనుకోలేదు. నీ ఇల్లు బంగారం కాను కాదు, నా కోడలు బంగారం కాను అని అన్నది అత్తగారు జానకమ్మ మనసులోని భారమంతా దిగిపోయి మనసారా నవ్వుతూ. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.